అనంత ఆణిముత్యం ద్వారకానాథ్ రెడ్డి ఇండియా తరఫున బాస్కెట్ కు ఎంపికై అనంతకు రానున్నట్లు ద్వారకానాథ్ రెడ్డి తండ్రి ద్వారకా హరినాథ్ రెడ్డి తెలిపారు. తన తనయుడు భారతదేశం తరఫున శ్రీలంకలో భారత్ శ్రీలంక బాస్కెట్ బాల్ పోటీలో భారత్ తరఫున అఖండ విజయం సాధించినందుకు ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. సోమవారం ఉదయం అనంతపురం జిల్లాకు భారీ జనసందోహంతో మరూరు టోల్గేట్ వద్ద నుండి ఆయన నివాసానికి ర్యాలీతో రానున్నట్లు తెలిపారు. క్రీడాకారులు, క్రీడా అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి ద్వారకానాథ్ రెడ్డికి ఘన స్వాగతం పలకాలని ద్వారకా హరినాథ్ రెడ్డి, ఆయన స్నేహితులు వెన్నెల కృష్ణ, గోపాల్ తదితరులు కోరారు.
మా అబ్బాయి ఇండియా తరఫున సెలెక్ట్ అయ్యి శ్రీలంకకు పోయి అక్కడ మ్యాచ్లు ఆడి గెలిచి ఏషియా కప్ను గెలుచుకొని ఇండియాకి తిరిగి వచ్చిన సందర్భంగా అనంతపూర్లో మరో టోల్గేట్ నుండి మా ఇంటి వరకు భారీ ర్యాలీగా నిర్వహించుటకు నిర్ణయించినాం. తొమ్ పది గంటలకు మరో టోల్గేట్ నుండి స్టార్ట్ అవును, ర్యాలీ స్టార్ట్ అవును. మన శ్రేయోభిలాషులు, మిత్రులు, బంధువులు అందరూ సహకరించి రావాలని కోరుకుంటున్నాను.
మా మా మిత్రుడు హరినాథ్ రెడ్డి గారి కుమారుడు ద్వారకనాథ్ రెడ్డి భారతదేశంలోనే ఎంతో పోటీ ఉండే బాస్కెట్బాల్ టీంలో, నేషనల్ టీంలో ఎంతో కఠోర శ్రమ తర్వాత అతను స్థానం సంపాదించి ఫస్ట్ వరల్డ్ కప్కి first basketball match, international match శ్రీలంకలో ఆడి అక్కడ కూడా మంచి విజయాన్ని సాధించి రేపు భారతదేశానికి తిరిగి వస్తున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ మరూరు టోల్గేట్ నుండి రేపు అనంతపురం అంతా మిత్రులందరూ ర్యాలీగా రావాలని నిశ్చయించుకున్నాము. దీంట్లో క్రీడాభిమానులు అందరూ పాల్గొని అందరూ చేయాలని, దీని వెనక హరినాథ్ రెడ్డి ఒక కొడుకుని ఎంకరేజ్ చేయడంలో పడిన శ్రమ, హరినాథ్ రెడ్డి వాళ్ళ నాన్న చల్మారెడ్డి గారు కూడా ముందు అనంతపురంలో చాలా ప్రముఖులైన వారు, కీర్తిశేషులు. వాళ్ళు మనవడి విధంగా సాయం చేయడము మా అందరికీ చాలా గొప్పగా అనిపించింది. దీనికి వాళ్ళకి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
మా మిత్రుడు హరినాథ్ రెడ్డి కుమారుడు ద్వారకా హరినాథ్ రెడ్డి
ద్వారకనాథ్ రెడ్డి
ఇంటర్నేషనల్ బాస్కెట్బాల్ తరపున ఆడి ఇండియా టీం తరపున విన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. రేపు అనగా సోమవారం మరూరు టోల్గేట్ నుండి పది గంటలకు ర్యాలీ పెట్టినారు.
పది గంటలకు
అదేవిధంగా సన్మానం చేసి అబ్బాయిని ఇంకా మనం ప్రోత్సహించాలని, ఈ క్రీడని ముందుకు తీసుకుపోవాలని మనం కోరుకుంటున్నాము. అదేవిధంగా మిత్రులు కానీ క్రీడల పక్క పట్ల అభిమానం ఉండేవాళ్ళు కొద్దిగా ముందుకొచ్చి ప్రోత్సహిస్తే క్రీడాకారులను ప్రోత్సహించినట్లు అవుతుంది.
అభిమానులు
ప్రతి ఒక్కరూ కూడా ఈ ర్యాలీని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈ ర్యాలీని
నా ప్రియమిత్రుడు హరినాథ్ రెడ్డి గారి కుమారుడు Dwarakanath Reddy basketball India team select అయ్యి అక్కడ శ్రీలంకలో జరుగు అన్ని మ్యాచ్లు గెలిచి దిగ్విజయంగా అనంతపురంకి వస్తున్న శుభ సందర్భంగా ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. అలాగే రేపు దినం పొద్దున్నే ఉదయం పది గంటలకు మన మరూరు టోల్గేట్ నుంచి మన అనంతపురం వరకు ఊరేగి
అందరు మిత్రు మరో మిత్రులు మిత్రులందరూ కలిసి మిత్రులందరూ కలిసి ర్యాలీని.
చెప్తా మన బంధుమిత్రులందరూ ఆ ప్రోగ్రాంకి హాజరై దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను.